హాయ్ అండి, ఇవాళ నేను చేయబోయే స్వీట్ చాలా సింపుల్గా ఉండిద్ది. ఐటమ్స్ కూడా ఎక్కువ అవసరం లేదు, 2 ఐటమ్స్తో చేసుకుందాం. ఓకేనా? చూద్దాం రండి. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. ఇలా ఈ బాండీలో సిమ్లో పెట్టుకొని దోరగా ఒక 5 మినిట్స్ అటు ఇటు తిప్పుతూ మనకి గోల్డెన్ కలర్ వచ్చేలాగా కొంచెం అలా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అవసరం లేదు, జస్ట్ ప్యాన్ మీద అటు ఇటు తిప్పుకుంటే చాలు. వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. కొంచెం కూల్ తగ్గిన తర్వాత దీన్ని పొడి చేసుకుందాం. దీనిలోనే 2 యాలకులు, స్వీట్ అంటే మనం యాలక్కాయ వేసుకుంటాం కదా, సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని అయితే పక్కకు పెట్టుకొని సేమ్ కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు పిండికి 2 కప్పుల బెల్లం, అలాగే 2 కప్పుల వాటర్ని చూడండి ఇలా యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ బెల్లం అంతా కరిగిపోయేలాగా మనం కలుపుకోవాలి. సో ఇలా కరిగిపోయిన తర్వాత ఒక్క 5 మినిట్స్ కొంచెం వాటర్ బాయిల్ అవుతూ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఆఫ్ చేసేసేయండి, చాలు. ఇంకొక బాండీలో 2 స్పూన్ల నెయ్యిని లేదా కొంచెం ఆయిల్ కూడా వాడుకోవచ్చు. సో ఆ పక్కన పెట్టిన పొడిని ఇలా ఆయిల్లో వేసేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఆ పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. చూడండి, ఇలా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఓకేనా, తయారైపోయింది. సో ఈ బెల్లం నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ సగం యాడ్ చేసుకుందాం. దీన్ని ఉండలు కట్టకుండా మంచిగా స్మూత్ పేస్ట్ తయారయ్యేలాగా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఉండలు రాకుండా ఉండిద్ది. చూడండి ఎలా కలుపుతున్నానో వీడియోలో. సో అలాగే మీరు కూడా బాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. చూడండి మంచిగా స్మూత్గా పేస్ట్ లాగా అయింది. సో ఆ రిమైనింగ్ వాటర్ని కూడా మనము అవసరాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సో మిగిలిన వాటర్ కూడా నేను వేసేస్తున్నానండి, పడతాయి. ఓకేనా? సో బాగా మిక్స్ చేసుకొని బాగా దగ్గరగా ఉడకాలి. ఎలా అంటే ఆ బాండీ నుంచి స్వీట్ అనేది సపరేట్ అయ్యాలి, అవేలాగా మంచిగా మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి కొంచెం చిక్కబడింది. ఇంకొక 10 మినిట్స్ ఇంకా కొంచెం దగ్గరగా వచ్చింది. ఫుడ్ కలరు ఇది ఆప్షనల్ అండి, మన ఇష్టము. మా పాప కావాలి కలర్ఫుల్గా ఉండాలని అడిగింది కాబట్టి నేను వేసాను. ఇది మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని నెయ్యిని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఆయిల్ ఉంటే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి. కాకపోతే నెయ్యి వేసుకుంటే స్వీట్ అనేది టేస్ట్ బాగుండిద్ది. సో ఇలా మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది పిల్లలకు కూడా హెల్తీ, చాలా స్మూత్గా ఉండిద్ది, తినడానికి కూడా జారిపోయిద్ది పెద్దవాళ్ళకి. సో తయారైపోయిన తర్వాత ఇట్లా స్పూన్తో ఇలా చేసుకోండి, లేదా బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అయినా లడ్డూల షేప్లో అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఈ కలర్ చూస్తే సపోటా కలర్ లాగా ఉందిగా, సో నేను ఇలా సపోటా కలర్ షేప్లో చేశానండి. Thank you for watching my video. Please like and subscribe my YouTube.